అత్తా కోడళ్ళ కొత్త కథల కోసం కోమలి టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్స్ కోసం బెల్ ఐకాన్పై క్లిక్ చేయండి.
ఈరోజు మనం తెలుసుకోబోతున్న స్టోరీ ఎండవేడిలో వంటగదిలో ముగ్గురు ధనిక కోడళ్ళు. అనగనగా ఓ పెద్ద పట్నంలో సూర్యకాంతం గారి కుటుంబం నివసించేది. ఒకసారి ఆమె తన భర్త రామారావుతో మాట్లాడుతూ ఉంటుంది.
ఏవండి, ఆ భగవంతుని దయ వల్ల మనకి ఎట్టాంటి లోటు లేదు. మన అబ్బాయిలు ముగ్గురు మంచి ఉద్యోగాల్లో స్థిరపడ్డారు. కోడళ్ళు కూడా ఉద్యోగాలు చేస్తా బాగానే సంపాదిస్తున్నారు. మనలాంటి అదృష్టవంతులు ఈ ప్రపంచంలో లేరేమోనండి.
అలా ఎప్పుడూ అనుకోకూడదు కాంతం. ఈరోజు ఎలా ఉన్నా రేపు ఎలా ఉంటామో ఎవరికీ తెలీదు. ఎప్పుడూ వీలైనంత వరకు మనం మంచి పనులు చేస్తా ఉండాలి, ఆ దేవుణ్ణి ప్రార్థిస్తా ఉండాలి. ఇంతలోనే అక్కడికి వాళ్ళ పెద్దబ్బాయి శ్రీనివాస్ వస్తాడు. అమ్మా, నాన్న, నేను ఇంకా పద్మ అమెరికాలో జరగబోయే సెమినార్కి వెళ్ళొస్తాం.
మంచిదిరా, జాగ్రత్తగా వెళ్ళరండి. మన పని పిల్ల వంట చేసేసి ఉంటదే, టిఫిన్లు తినేసి వెళ్ళరండి. లేదత్తయ్య, ఈరోజు పని పిల్ల సెలవు తీసుకుంది. సొమాటోలో ఆర్డర్ చేశాను, మా బ్రేక్ఫాస్ట్ అయిపోయింది. ఇంట్లో అందరి కోసం కూడా ఆర్డర్ చేశాను. మీరు కూడా త్వరగా తినేయండి, వెళ్ళొస్తాం మరి.
కాసేపటికి సూర్యకాంతం రెండవ కొడుకు మోహన్, అతని భార్య చాందిని కూడా అక్కడికొస్తారు.
అత్తయ్య, మావయ్య, పొద్దున జిమ్కి వెళ్లే కంగారులో చెప్పడం మర్చిపోయాను. ఈరోజు వంటమ్మాయి రాదంట, నాకు కాల్ చేసి చెప్పింది. అక్కేమో అందరికీ టిఫిన్స్ ఆర్డర్ చేసేసింది. మధ్యాహ్నం మనందరం కలిసి రెస్టారెంట్కి వెళ్దాం, సరేనా? ఓకే మరి, ఆఫీస్కి టైం అవుతుంది, మేము వెళ్ళొస్తాం.
అన్నట్టు అమ్మా, రెస్టారెంట్కి వెళ్తున్న సంగతి రాజేష్, కోమలి వాళ్ళకు కూడా చెప్పేయండి. లేదంటే వాళ్ళు లంచ్ ఆర్డర్ చేసేస్తే మళ్ళీ ఆ ఫుడ్ కూడా వేస్ట్ అవుతుంది. ఇంతలోనే అక్కడికి చిన్న కొడుకు రాజేష్, అతని భార్య కోమలి కూడా వస్తారు. ఏంటన్నయ్య, ఎక్కడికి వెళ్తున్నావు?
ఆఫీస్ వాళ్ళు ఇచ్చిన ఫుడ్ కూపన్స్ చాలా మిగిలిపోయాయి రాజేష్. సో సరదాగా రెస్టారెంట్కి వెళ్దాం అనుకుంటున్నాం. ఫుడ్ కూపన్స్ అంటే గుర్తొచ్చాయి, నా దగ్గర కూడా చాలానే ఉన్నాయి. సరదాగా మినీ ట్రిప్ ప్లాన్ చేద్దాం. అలా ట్రావెలింగ్లో రెస్టారెంట్కి వెళ్ళి ఫుడ్ కూపన్స్ అన్ని యూజ్ చేసేద్దాం, ఏమంటారు?
మంచి ప్లానే, కానీ ఈసారి పెద్దన్నయ్య వదిన ఉన్నప్పుడు మనం ప్లాన్ చేసుకుంటే మంచిది కోమలి. ఎలాగూ నెక్స్ట్ వీక్ వాళ్ళు వచ్చేస్తారు కదా, మనకు కూడా లాంగ్ వీకెండ్ దొరుకుతుంది, అప్పుడే ప్లాన్ చేద్దాం. ఇలా వాళ్ళు మాట్లాడుకుంటూ ఉంటారు. కానీ ఆ మాటలేవి సూర్యకాంతానికి రామారావుకి నచ్చవు. వాళ్ళిద్దరూ పెరట్లో ఉన్న పూల మొక్కల దగ్గర కూర్చొని ఇలా మాట్లాడుకుంటూ ఉంటారు.
ఇంట్లో నలుగురు ఆడాలు ఉన్నాం, కానీ వంట పిల్ల రాకపోయేసరికి హోటల్లో రెస్టారెంట్లపై పడి తినాల్సిన పరిస్థితి.
ఏం చేస్తాం కాంతం, వాళ్ళ మాటలు కూడా నాకు నచ్చట్లేదు. కానీ వద్దంటే బాధపడతారు. నువ్వు వంట చేస్తాను అన్నా కూడా వినరు. మనం అంటే వాళ్ళకి చాలా ప్రేమ, కానీ మన పిల్లలకున్న ఈ నిర్లక్ష్య ధోరణి మాత్రం నాకు నచ్చట్లేదు కాంతం.
ఇక మనం చేసేదేం లేదులే, అంతా భగవంతుని దయ్య. వీళ్ళు ఎట్టా బతుకుతారో ఏంటో.
తప్పా ఒప్పా నాకు తెలియదు గాని నా దగ్గర ఒక ఆలోచనుంది కాంతం. ఇలా గనక చేస్తే ఖచ్చితంగా మన కొడుకులు కోడళ్ళు మారే అవకాశం ఉంది. ఇలా చేస్తే వాళ్ళని కష్టపెట్టిన వాళ్ళం అవుతాం గాని అది వాళ్ళ మంచికేగా
ఏంటండి ఆలోచన?
అని కాంతం అడిగేసరికి రామారావు చేసిన ఆలోచన గురించి చెప్తాడు. అలా ఒక వారం రోజులు గడుస్తాయి.
లాంగ్ వీకెండ్ రాబోతుంది, మనం హ్యాపీగా చిల్లవచ్చు. ఏదైనా మంచి ప్లాన్ డిసైడ్ చేయండి అక్క. చుట్టుపక్కల స్టేట్స్లో ఏదైనా ఫేమస్ ప్లేస్ ఉంటే అక్కడికి వెళ్దాం.
వీళ్ళిలా మాట్లాడుకుంటూ ఉంటారు. అంతలో కొడుకులు ముగ్గురు, పద్మ, అమ్మ కనిపించిందా? పొద్దున్నుండి అమ్మ నాకు అసలు కనిపించనే లేదు. నాన్న కూడా కనిపించట్లేదు. ఏమో వాళ్ళిద్దరూ కలిసి గుడికి ఎక్కడికైనా వెళ్లారేమో. అందరూ ఇలా చూడండి, వాళ్ళు మన కోసం ఒక లేఖ రాసి పెట్టారు. పిల్లలు, మేం మీతో ఉండదలుచుకోవటం లేదురా. మన సొంతూరైన రామాపురం వెళ్దామనుకుంటున్నాం. అక్కడే కొన్నాళ్ల పాటు ఉండొస్తాం. ఎలాగూ మీరు రారని మాకు తెలుసు. మేం వెళ్తామంటే వద్దని కూడా అంటారని తెలుసు. అందుకే ఇలా లేఖ రాస్తున్నా. రామాపురంలో ప్రశాంతమైన జీవితం జీవించటానికే వెళ్తున్నా. అవును, మన ఊరు చాలా బావుంటుంది. అవునన్నయ్య, ఎప్పుడో చిన్నప్పుడు చూశాను ఊరు. అమ్మ వాళ్ళు చెప్పుంటే మనం కూడా వెళ్ళేవాళ్ళమేమో. ఇప్పుడు మాత్రం వెళ్ళలేమా? కానీ వదిన వాళ్ళు అక్కడ ఉండగలుగుతారో లేదో.
అందమైన పల్లెటూరు చూసి రావడానికి చాలా బాగుంటుంది. అయినా మేం కూడా ఒకప్పుడు పల్లెటూరులో పుట్టిన వాళ్ళమే కదా. లాంగ్ వీకెండ్ ఎంజాయ్ చేయడానికి వేరే రాష్ట్రాలు ఎందుకు, సొంతూరు వెళ్తే సరిపోతుంది. ఏమంటారక్క? అవునవును, అయితే ఇక అందరం రామపురానికి వెళ్ళబోతున్నాం అన్నమాట.
అలా సూర్యకాంతం ముగ్గురు కొడుకులు కోడళ్ళు రామాపురానికి బయలుదేరతారు. చాలా ఏళ్లుగా పల్లెటూరి వాతావరణం ఎరుగని వాళ్ళకి రామాపురం ఒక స్వర్గంలా కనిపిస్తుంది.
కోడల్లో వచ్చారా? ఇదే మనూరు.
చెప్పకుండా వచ్చినందుకు ఏమనుకోకండమ్మా, చెప్తే మీరొద్దంటారేమోనని ఇలా మేమే వచ్చేశాం. పోనీలేనన్నా, ఈ విధంగా అయినా మళ్ళీ మన ఊరికి చేరుకున్నాం. ఈరోజు మనం మన ఊరి గ్రామదేవత దర్శనం చేసుకుందాం. నడుచుకుంటూ వెళ్తే చాలా బాగుంటుంది. మన ఊరంతా చూసినట్టు కూడా ఉంటుంది. ఇక రేపైతే చెరువుగట్టు దగ్గరికి వెళ్లాల్సిందే. ఇలా ఎక్కడెక్కడికి వెళ్లాలో వాళ్ళు ప్లాన్ చేసుకుంటూ ఉంటారు.
మీరు మాట్లాడుతూ ఉండండి, నేను వంట చేస్తాను. ఏంటి వంట చేయాలా? అన్నట్టు ఇక్కడ పనిపిల్ల లేదు కదూ. మిక్సీ గ్రైండర్లు కూడా ఉండవు. అమ్మో చాలా కష్టం. ఇక్కడ ఫ్యాన్ కూడా పనిచేయట్లేదు. ఈ ఎండాకాలం ఒక్కలో కట్టెల పొయ్యి మీద వంట చేయడం చాలా కష్టమేమో. ఏం కాదు, సిటీలో లాగా పొల్యూషన్ లేని గాలి మనకు అందుద్ది. వంటగదిలో పెద్ద కిటికీలు రెండున్నాయి. చుట్టూ పూల మొక్కలే, చల్లగాలి వస్తుంది. నలుగురు మాట్లాడుకుంటూ ఒకరు రోలు రుబ్బుతూ మరొకరు కట్లు పొయ్యి దగ్గర వంట చేస్తా ఉంటే సమయం ఎట్టాగే గడిచిపోతుంది. నన్ను నమ్మండి.
అలా చెప్పి సూర్యకాంతం ఆ ముగ్గురు ధనిక కోడళ్ళకి పల్లెటూర్లో వంటలు చేయటం నేర్పిస్తుంది.
ఏంటి వంట అప్పుడే అయిపోయిందా? అసలు తెలియనే లేదు. ఈ ప్రాసెస్ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది.
ఏమో అనుకున్నాను, కానీ అసలు ఈ వంటగదిలో చేసే పనులన్నీ మన జిమ్లో డబ్బులు కట్టి మరీ చేస్తున్నాం. పైగా మన చిన్నప్పుడు ఇలాగే మన అమ్మాలు చేశారు కాబట్టి వంటలు రుచిగా ఉండేవి. అత్తయ్య, ఇక వంట పని మాకు వదిలేయండి, ప్రతిరోజు మేమే చేస్తాం.
భోజనాలు సిద్ధమయ్యాయా? త్వరగా తినేసి పొలం గట్ల దగ్గరికి వెళ్దాం పదండి. అలా ఆ వేసవిలో ఆ కుటుంబ సభ్యులందరూ పల్లెటూర్లో హాయిగా సమయాన్ని గడుపుతూ ఉంటారు. ఆ మరునాటి ఉదయం సూర్యకాంతం లేచి చూసేసరికి
నూతి నుండి నీళ్లు తోడుకొని స్నానాలు చేసేసాం, కానీ వంట కోసం నీళ్లు ఎందులో తీసుకురావాలో తెలియడం లేదు. ఈ మట్టి కుండలున్నాయిగా, వీటిని కాస్త శుభ్రం చేసి తీసుకొద్దాం. సరే, నేను పెరట్లోకి వెళ్ళి కాయగూరలు కోస్తాను.
అలా ముగ్గురు ధనిక కోడళ్ళు ఎండవేడిలో వంటగదిలో వంటలు చేస్తున్నారు. మన సిటీలో ఏసీ గది నుండి కాలు కూడా బయటకు పెట్టని మన కోడళ్ళు ఫ్యాన్ కూడా లేకపోయినా సరే ఇంత వేడిలో కూడా ఈ వంటగదిలో ఉంటున్నారు.
మన ఊరా మజాక, ఈ మట్టి కుండలో ఆ రుబ్బురోలు వీటిలో వంటలు ఇవన్నీ వాళ్ళకి నచ్చాయి. ముఖ్యంగా ఆరు చేతితో వంట చేయడం ఆ రుచి వాళ్ళకే నచ్చింది. మొత్తానికి మీ ఆలోచన పనికొచ్చిందండి.
ఇంతలో వాళ్ళ దగ్గరికి శ్రీనివాస్ వస్తాడు. అమ్మా, నాన్న, మనమంతా ఇక్కడికి వచ్చామని తెలిసి బాబాయ్ పిన్ని కూడా ఇక్కడికి వస్తున్నారు.
మంచిదిరా, అందరం కలిసి హాయిగా సమయాన్ని గడుపుదాము. అవునా, అలా అయితే వంటలు చాలా ఎక్కువ చేద్దాము. అక్క, ఇంకొన్ని మట్టి పాత్రలు కిందకి దించండి, ఇప్పుడే శుభ్రం చేస్తాను.
అలా హడావిడిగా రకరకాల వంటల్ని చేసి రాబోయే చుట్టాల కోసం ఎదురుచూస్తూ ఉంటారు వాళ్ళు.
ఏంటి బావగారు, అక్క ఎలా ఉన్నారు? మీరొచ్చారని తెలిసి ఈయన ఒకటే గోల పెడుతున్నాడు. ఇక తప్పకొచ్చాం, ఈ పల్లెటూళ్ళలో ఉంటాం. అయినా సడన్గా మీకు ఈ ఆలోచన ఎందుకు వచ్చింది? ఈ ఇంట్లో ఏవైనా గుప్త నిధులు దొరికాయి ఏంటి?
అవునవును, గుప్త నిధులు నువ్వే దాచిపెట్టావు దొరకడానికి. అందరూ నీలాగే ఉంటారా ఏంటి? ప్రకృతిని పల్లెటూర్ని ఆస్వాదిద్దామని వచ్చారు. అన్నయ్య, వదిన ఎలా ఉన్నారు? పిల్లలు మీరంతా బాగున్నారా
మేం బాగున్నాం, రండి చిన్న మావయ్య గారు. చిన్నత్తయ్య మీకిష్టమని చెప్పి అత్తయ్య మీకోసం పానకం పూరి చేయించారు. కాళ్ళు చేతులు కడుక్కొని రండి. ఏంటి పానకం పూరినా? ఇవ్వండి, ఇట్లా ఇవ్వండి.
అంటూ గబగబా లాగించేస్తుంది శ్యామల.
అద్భుతంగా ఉంది అమ్మాయిలు. ఇంతకీ ఏ హోటల్ నుంచి తెప్పించారు ఈ పూరీలు? హోటల్ ఎందుకు, ఇంట్లో మేము ముగ్గురం కోడళ్ళు ఉన్నాం కదా, మేమే చేసాం. చదువుకొని ఉద్యోగాలు చేస్తున్న వాళ్ళు, పైగా సిటీలో ఇద్దరు ముగ్గురు పని మనుషుల్లో మెయింటైన్ చేస్తున్న మీరు ఈ పల్లెటూళ్ళలో ఎట్టాంటి సదుపాయాలు లేని వంటగదిలో వంటలు చేస్తున్నారా? నేను నమ్మాలా? నిజంగా ఆళ్లే చేశారులే శ్యామలా. ఏదైనా నువ్వు చాలా అదృష్టవంతురాలు లెక్క. నీ కోడళ్ళు నువ్వు చెప్పిన మాట అంటున్నారు. లేదంటే ఈ కాలంలో పిల్లలు అసలు ఎవరు వంట చేస్తున్నారు?
ఓహో, అదా సంగతి. ఓ 4 రోజులు వంట చేయని వాళ్ళు నా దగ్గరికి పంపించండి. వాళ్ళు ఎందుకు చేరో మేము కూడా చూస్తాం.
ఇలా అనేసరికి అందరూ నవ్వుకుంటారు. రామారావు అతను చేసిన ఆలోచన గురించి అందరితో అప్పుడే బహిరంగంగా చెప్తాడు. వంటపిల్ల రాకపోయేసరికి రెస్టారెంట్లకు డబ్బులు చదివించే కుటుంబం మాది. మాదే కాదు, మనందరిది అంతే. ఇదే గనక అలవాటైతే ఆరోగ్యాలు నెట్లో కలిసిపోతాయని చెప్పి నేను మీ అక్క కలిసి ఈ ఆలోచన చేశాం. వచ్చే నెలలో మళ్ళీ పెద్ద వీకెండ్ వచ్చినప్పుడు ఇలా మీ కుటుంబం మా కుటుంబం కలిసి మన రామాపురానికి వచ్చేద్దాం. ఇక్కడుండే అందాలు, ఈ చుట్టుపక్కల ఊళ్ళల్లో ఉండే వింతైన ప్రదేశాలు చూస్తూ వీకెండ్ అంతా ఎంజాయ్ చేస్తా కుటుంబంతో సమయం గడుపుదాం. వాళ్ళ చేతి వంట రుచి చూసి ఎలా ఉందో వాళ్ళకే చెప్దాం. అది రామారావు గారు చేసిన ఆలోచన. తన ఆలోచనతో ముగ్గురి కోడళ్ళు వంట చేయడం నేర్చుకోవటం మాత్రమే కాదు, తమ చేత్తో తామే వంట చేసుకుని కుటుంబానికి అందరికీ వడ్డిస్తే అందులో ఎంత ఆనందం ఉంటుందో కూడా తెలుసుకున్నారు. రామారావు గారు చేసిన ఈ ఆలోచన, ఈ కథ మీకెలా అనిపించిందో కామెంట్స్ రూపంలో చెప్పండి. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. నమస్తే. అనగనగా రామాపురం అనే ఊళ్ళో రామారావు కుటుంబం ఉండేది. రామారావుకి భార్య సూర్యకాంతం, కొడుకు రాజేషు ఉండేవారు. కాంతం, రేపు పక్కూళ్ళో సంబంధం ఉందంట, వెళ్ళాలి. మంచి సంబంధమే. మన రాజేష్కి పెళ్లి చేస్తే మంచి ఈడు జోడు అవుద్ది.
అమ్మాయిని చూసారా? వాళ్ళ పద్ధతులు అవి ఇవి అన్నీ అడిగారా?
అమ్మాయి పల్లెటూళ్ళో పెరిగిందంట, కానీ మంచి కుటుంబమే. రేపు మనం అక్కడికి వెళ్ళి పిల్ల నచ్చితే సంబంధం కుదుర్చుకుందాం.
పల్లెటూరు అమ్మాయి అంటున్నారు. మన రాజేష్ ఏమో పట్నంలో ఉద్యోగం చేస్తున్నాడు. ఆ పిల్ల పట్టణ జీవితాన్ని అలవాటు చేసుకోగలదా?
మనం ఉన్నాం కదా అన్నీ నేర్పించడానికి. అలా సూర్యకాంతం, రామారావు ఇద్దరూ కలిసి కోమల్ని చూసొచ్చి రాజేష్తో ఘనంగా పెళ్లి జరిపిస్తారు. కొన్ని రోజులు గడిచాయి. కోమలి, రాజేష్ ఇద్దరూ పట్నం వెళ్లాల్సి వచ్చింది.
అత్తమ్మా, నాకు చాలా భయంగా ఉంది. పుట్టినప్పటి నుంచి ఇప్పటి వరకు ఎప్పుడూ పట్నం వెళ్ళలేదు. అక్కడ పద్ధతులేంటో, మనుషులు ఎలా ఉంటారో తెలియదు. వెళ్తే అదే అలవాటైపోద్దిలే కోమలి, భయపడబాక. మీరు కూడా నాతో రండి అత్తమ్మా, కొంచెం అలవాటయ్యే వరకు. ఊర్లో చాలా పనులున్నాయి కోమలి.
ఆ పనులేవో నేను చూసుకుంటాను గాని నువ్వెళ్ళు కోడలతో పాటు, సరేనా? అలా రాజేషు, కోమలి, సూర్యకాంతం ముగ్గురూ కలిసి పట్నం వెళ్లారు.
ఏమండి, మనం ఎక్కడుండేది?
5th ఫ్లోర్లో ఉంటాం.
అంటే అన్ని ఫ్లోర్స్ మెట్లెక్కి వెళ్ళాలా? అసలే నేను సన్నగా ఉన్నాను, మెట్లెక్కి తగ్గిపోతే మిమ్మల్ని అంటారు.
నిన్నెవరు మెట్లెక్కమన్నారు? మన అపార్ట్మెంట్కి లిఫ్ట్ ఉంటుంది.
లిఫ్ట్ అంటే?
అలా రాజేష్ సూర్యకాంతాన్ని, కోమలిని లిఫ్ట్ ఎక్కించి 5th ఫ్లోర్కి తీసుకుని వెళ్తాడు.
చాలా బాగుంది కదా అత్తమ్మా. బాగుందిలే గాని నువ్వు ఒక్కదానివి ఎక్కడికి వెళ్ళడానికి ప్రయత్నించబాక, సరేనా? సరే అత్తమ్మా.
అలా ఒక 2 రోజులు గడిచాయి.
ఏంటి కోమలే, ఎంత తొందరగా లేచావు? ఎక్కడికి బయలుదేరుతున్నావు హడావుడిగా? ఏం లేదత్తమ్మా, కొంచెం పేడ కావాలి, కల్లాపు చల్లుదామని. ఎక్కడ చల్లుతావే కల్లాపి? మన గుమ్మం బయట చల్లుతాను అత్తమ్మా, ఇంకెక్కడ చల్లుతాను చెప్పండి. కొంప ముంచేటట్టున్నావుగా, ఇది పల్లెటూరు కాదు పట్నం. నువ్వు ఇలా కల్లాపి చల్లడం అవి ఇవి చూస్తే అందరు నవ్వుతారు. ఎందుకు నవ్వుతారు అత్తమ్మా? అందరూ పల్లెటూరు నుంచి వచ్చిన వాళ్లే కదా, వాళ్ళ సాంప్రదాయ పద్ధతులన్నీ మర్చిపోయి ఉంటారు. పోనీ నేను చేస్తే గుర్తు చేసుకుంటారు కదా. నువ్వు చెప్పింది నిజమే గాని నువ్వు ఎలా చేస్తే వాళ్ళు నేర్చుకోరు కదా. ఆ పిచ్చి దాన్ని చూసినట్టు చూస్తారు.
ఇంతలో అక్కడికి పక్కింట్లో ఉండే సుజాత వచ్చి నవ్వుకుంటూ ఇలా అంటుంది.
ఏంటి కోమలేవి, నీవింత చేష్టలు చూస్తుంటే నవ్వు వస్తుంది. ఈ పట్నంలో పల్లెటూరు పద్ధతులు పాటిస్తున్నావేంటి? పద్ధతులు పాటిస్తున్నాను కానీ దొంగతనం చేయడం లేదు కదా. అయినా నా పనేదో నేను చేసుకుంటున్నాను, మిమ్మల్ని ఏమి ఇబ్బంది పెట్టడం లేదు కదా. ఒకవేళ మీకేమైనా ఇబ్బంది కలిగితే అప్పుడు నా దగ్గరకు వచ్చి చెప్పండి, నేను మారుతాను. నేను మాత్రం నా పద్ధతుల్ని మార్చుకోను. నాకు ఇలాగే ఉండడం ఇష్టం, ఇలాగే ఉంటాను కూడా.
ఆ మాట విని సుజాత అక్కడి నుంచి వెళ్ళిపోతుంది.
చిన్న పిల్లవైన భలే జవాబు చెప్పావే. అయినా ఈ పట్నంలో ఎట్టా ఉంటావు ఏంటని భయం వేసింది కానీ ఎవరికి ఎట్టా జవాబు చెప్పాలి నీకు తెలుసు. ఇక నీకోసం నాకు బెంగేం లేదులే. ఇక్కడికి వచ్చాక నాకు అర్థమైంది ఏంటంటే మనకు నచ్చినట్లు మనం ఉండాలి, ఎవరికీ భయపడకూడదని.
ఇలా రోజులు గడుస్తూ ఉంటాయి. ఒకరోజు సూర్యకాంతం,
అమ్మా కోమలి, నువ్వు మార్కెట్కి వెళ్ళడం ఎందుకు? ఆన్లైన్లో ఆర్డర్ పెడితే ఇంటికి సామాను వచ్చేద్ది కదా, పక్కింటాలనుకుంటే విన్నాను. అవునా అత్తమ్మా, ఇలాంటిది నేను వినలేదే ఇంతకు ముందు. నిజమేనమ్మా, నేను కూడా వినలే. ఒకప్పుడు ఏదైనా కావాలంటే ఎన్ని కిలోమీటర్ల దూరంలో ఉన్నా సరే నడిచి వెళ్ళేవాళ్ళం. కానీ ఇప్పుడు ఫోన్లు ఉండడం వల్ల ఆన్లైన్ అని చెప్పి పక్క దేశం నుంచి కూడా వచ్చేస్తున్నాయి. మనం అన్నిటికీ అలవాటు పడడం మంచిది కాదత్తమ్మా. మన శరీరానికి కొంత వ్యాయామం ఇవ్వాలి, అది పనులు చేస్తేనే జరుగుతుంది. టెక్నాలజీ ఎంత మారినా కూడా మనం మారకుండా ఉండాలి. సరే అత్తమ్మ, నేను మార్కెట్కి వెళ్ళొస్తాను. ఏంటి కోమలి, అన్ని సామాన్లు మోసుకొని వస్తున్నావు? చక్కగా ఏ ఆన్లైన్లోనో ఆర్డర్ పెట్టుకోలేకపోయావా? దేవుడు నాకు ఆరోగ్యం ఇచ్చాడు, నాకు శక్తి ఉన్నంత వరకు నేను పనిచేస్తాను. ఆ తర్వాత ఏదైనా అవసరమైనప్పుడు ఆన్లైన్లో ఆర్డర్ పెడతా. మీరు పెట్టుకోండి సుజాత గారు, మీకు చాలా అవసరం ఈ ఆన్లైన్ ఆర్డర్లన్నీ.
అప్పుడు సుజాత తన మనసులో,
ఇది నన్ను తిట్టిందా పొగిడిందా? అయినా ఈ కోమలితో మాట్లాడడం చాలా కష్టం. ఈ కోమలితో మాట్లాడే బదులు సైలెంట్గా ఉండడం మంచిది.
అలా ఒకరోజు ఆ అపార్ట్మెంట్ వాళ్ళు ఏదో ఒక ఫంక్షన్ చేసుకుంటూ కోమలిని సూర్యకాంతాన్ని కూడా ఆహ్వానిస్తారు. కోమలి కాళ్లకు గజ్జెలు పెట్టుకుని పట్టుచీర కట్టుకుని నగలన్నీ పెట్టుకుని రెడీ అయింది.
అత్తమ్మా, నేను ఎలా ఉన్నాను? బాగున్నావులే గాని ఏంటి ఇలా రెడీ అయ్యావు? అపార్ట్మెంటాలు చూస్తే ఎలా కొలంగా మాట్లాడుకోరు. మాట్లాడాలనుకుంటే మాట్లాడిని అత్తమ్మా, నేను ఇలాగే ఉంటాను, ఇలాగే వెళ్తాను.
ఫంక్షన్కి వెళ్లిన కోమలిని చూసి అందరూ నోళ్ళెళ్ళబెట్టారు.
సుజాత గారు కొంచెం నోరు ముయ్యండి, లేకపోతే దోమ వచ్చి నోట్లో దూరుద్ది.
కోమలి అన్న మాటకి అక్కడున్న వాళ్ళంతా నవ్వుకుంటారు.
ఏంటత్తమ్మా ఇక్కడ ఆహారం ఎలా ఉంది? అసలు మనుషులు తినేదానా? ఇటు చూడండి, గేదె నమిలినట్టు అదేదో నములుతున్నారు. అది పిజ్జా అంట్లే, ఏవో వింత వంటలున్నాయి ఇక్కడ, చూడడానికి భయం వేస్తుంది. ఇంకా తింటే ఏం వద్దులే, అది ఇంటికి వెళ్ళిపోదాం. సరే అత్తమ్మా.
అలా కోమలి సూర్యకాంతం అక్కడి నుంచి వెళ్ళిపోయారు.
అత్తమ్మా, మనం కూడా ఏదైనా చిన్న పార్టీ పెడదామా? అదేంటి కోమలి, ఏదైనా సమయం సందర్భం ఉండాలి కదా. ఏదో అలా సరదాగా పెడదాం అత్తమ్మా.
అలా కోమలి సూర్యకాంతం ఇద్దరు అనుకున్నట్టుగానే అందరినీ భోజనానికి తమ ఇంటికి రమ్మని పిలుస్తారు.
అందరూ కడుపు నిండా తినండి. అవునండి, స్వయంగా నా కోడలే వంటలు చేసింది. పిండి వంటలన్నీ తనే చేసింది. చాలా రోజులయ్యింది కోమలి ఇలాంటి వంటలు తిని. మళ్ళీ మా విలేజ్ని గుర్తు చేశావు. ఈ తిండి వంటకాలు మళ్ళీ గుర్తు చేయాలని మిమ్మల్ని మా ఇంటికి పిలిచానండి.
ఇంతలో అక్కడికొచ్చిన సుజాత కొడుకు కిషోర్, అమ్మా ఈ ఫుడ్ చాలా టేస్టీగా ఉంది, ఎప్పుడు చూడు ఆ పిజ్జాలంటే ఏవేవో గడ్డి పెడుతూ ఉంటావు తినడానికి, ఈ ఆంటీ దగ్గర చూసి నేర్చుకో అమ్మా.
వీడేంటి నా పరువు తీస్తున్నాడు? అసలే కోమలి వేలాకోలంగా మాట్లాడుద్ది. నీకు ఇంట్లో వంటలు నచ్చవని బయట వంటలన్నీ నచ్చుతాయి. పద ఇంటికి, నీ పని చెప్తా. ఎందుకు సుజాత అంతలా పిల్లాడిపై కోపం పడుతున్నావు? చిన్నపిల్లలు కదా, వాళ్ళకి ఏం తెలుసు? మనమే వాళ్ళని అర్థం చేసుకోవాలి. సారీ కోమలి. నాకు కావాల్సింది సారీ కాదు సుజాత, పిల్లలకి పాతరం వంటలు అలవాటు చేయాలి. ఇప్పుడు పట్నంలో దొరుకుతున్న ఫుడ్ మంచిదా చెప్పు? పిల్లలకి పిండి వంటలు మంచిది, ఆరోగ్యంగా ఉండేలా చేస్తాయి.
అక్కడున్న వాళ్ళంతా కోమలి చెప్పిన మాటలకి చప్పట్లు కొడతారు. అందరూ కోమలిని మెచ్చుకుంటారు. ఆ రోజు నుంచి అందరూ కోమలిని చూసి చాలా నేర్చుకుంటారు.
ఏంటో అనుకున్నా కోమలే, నువ్వు గడుసుదానివే, మారతావు అనుకున్నా కానీ ఇక్కడున్న వాళ్ళని మార్చేసావు కదా, సూపరు. మరి కోమలి అంటే ఏమనుకున్నారు అత్తమ్మా?
ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. నమస్తే.